అన్న ఏదో డైలాగులు ఇస్తున్నాడు అన్న.
ఈ నైన్ సిక్స్ మీడియా అంటే చాలా తురుంఖాన్ ఛానల్, జర్నలిజము, జనాల గురించి నిలబడుతుంది కదా. నువ్వు చాలా మందికి మంచి పనులు చేసినావు కదా, ఒక్క మంచి పని చూపి నీ YouTube channel.
E ninety six T V Santosh వల్ల ఎటకారం. జర్నలిస్ట్కి యాంకర్కు తేడా తెలియని దద్దమ్మ, అంటే వేరే విధంగా కూడా అనొచ్చు. అది మాట్లాడే టైం వచ్చినప్పుడు కంపల్సరీ దానికి నేను ఇస్తా.
నా పేరు డీజే కార్తిక్ అని ఇప్పటివరకు నిలబడ్డా ఇండిపెండెంట్ ఆర్టిస్టే, అర్థమవుతుందా?
వస్తా నీ ఆర్టిస్టు, నీ కథలు వస్తా.
వినిపిస్తుందా? E nine six media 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 channel కదా, నీ మీడియా అని పెట్టుకోకు, యూట్యూబ్ అని పెట్టుకో.
యూట్యూబ్ ఛానల్కి మీడియాకి తేడా తెలియదు, ఫస్ట్ పాయింట్. మాట్లాడుతున్నావు కదా, పెట్టినావు కదా, నువ్వేదో వీడియో తీస్తున్నావు కదా, తీ నువ్వు తీ బేటే.
సో గైస్, మీరు సంపాదించాలంటే మీరు ఏం చేయకూడదు. మరీ మరీ చెప్తున్నా, నేను ప్రెడిక్షన్ ఇస్తా.
ప్రెడిక్షన్ మీ మేనేజర్ల పేర్లు కూడా తీస్తా, మొత్తం బయట పెడతా. డీజే కార్తీక్ ఏదో వీడియో తీసుకొచ్చి ఏదో మాట్లాడాలి అనుకుంటే రెడీ, కూర్చుందాం. ఎవనికి సంతోష్ అన్న, నేను నిన్ను సంతోష్ అన్నా, నేను నీకు అని చెప్పినానరా. I'm monetising of చేయడానికి సంతోష్ రెడీ. ఎవరి వల్ల డబ్బులు లాస్ అయ్యిర్రో వాడు డబ్బులు వేయడానికి రెడీ అంటే నేను ఆపేస్తా. నీ బట్టల షాప్ కథ, నీ కథలు ఉప్పల్ ఏం కథలైనవి చూపిద్దాం. నీ బెట్టింగ్ కథలు ఏం దాకా పోతుంది, ఎవడేం దాకా పోతాడో చూద్దాం.
అన్న నాకు నాయి వెళ్ళినాయి అన్న పైసలు దాంట్లో డీజే కార్తిక్ ప్రమోషన్.
మీరు ప్రెడిక్షన్లు చేసి మీ దాంట్లో గుంజుకొని టెలిగ్రామ్లకి ఇప్పుడు నేను పత్తిత్తినైనా పాలకూర కట్టైనా
నాకు లోపలికి అడుగు పెట్టంగానే అనిపించింది చాలా అద్భుతమైన సైట్ ఇది. ఆర్చ్ చూడగానే బాగుంది, సర్వీస్ రోడ్ చూడగానే బాగుంది, forty feet C C roads side అని కూడా థర్టీ ఫీట్ సీసీ రోడ్ చూడగానే బాగుంది అనిపించింది. ఏ ప్రాజెక్ట్ అయినా ఒక అద్భుతం హెచ్ఎండిఏలో అప్రూవ్ అయిన ప్లాట్ ఇది. చాలా మంది విలేజ్ గ్రామ పంచాయతీ లేఅవుట్ చేసేసి అమ్మేస్తా ఉంటారు. అవి రాబోయే రోజుల్లో వాళ్ళకేం లేదు, అమ్ముకుంటారు, వెళ్ళిపోతారు. కానీ కొనుక్కునే వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. తర్వాత ల్యాండ్ వాల్యూ కూడా హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ లో ల్యాండ్ అని అంటే దానికి వచ్చే రేటు వేరు, అదే గ్రామ పంచాయతీ అంటే వచ్చే రేటు వేరు.
అన్న హార్ట్ ఎక్కించిండు అన్న. అన్న హార్ట్ మీన్స్ అన్న ఏదో డైలాగులు ఇస్తున్నాడు అన్న. ఎవరు అనుకున్నావు అన్న? ఔకత్, ఔకత్ బాయ్ తెలుసు కదా, మీకు గుర్తుపట్టొచ్చు మేబీ. ఒకటి నేను ఇక్కడ నా సబ్స్క్రైబర్స్ కావచ్చు, నా వెల్విషర్స్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, నేను ఒకటి చెప్తున్నా. ఇక్కడ నేననే కాదు, సంతోష్ అనే ఒక పర్సన్ కాదు, మీడియా మిత్రులు ఎవరైనా కావచ్చు.
యాంకర్స్ కావచ్చు, ఎవరైనా ఎవరైనా ఎందుకోసం చేస్తారు, ఎందుకు మాట్లాడతారు, మీరు ఒకసారి థింక్ చేయండి. నాకు సబ్స్క్రై సబ్స్క్రైబర్స్కి నేను ఒకటి చెప్తా, ఎప్పుడు ఈ మాట చెప్పలే. సంతోష్ అనే పర్సన్ మీడియా వీడియోల ముందు కొంతమందికి హెల్ప్ చేయొచ్చు, వెనక ఎంతమందికి హెల్ప్ చేసినో, నేను ఎవరికి హెల్ప్ చేసినా వాళ్ళకి తెలుసు. బట్ కొన్ని చూపించుకోవాల్సిన అవసరం రావచ్చు, కొన్ని చూ అవసరం రాకపోవచ్చు. ఈ నైంటీ సిక్స్టీ వల్ల మీకు చూపిస్తా ఫస్ట్. కొంతమంది ఏమంటున్నారంటే వాళ్ళ గురించి ఎందుకు, అందరం ఇలాగే అనుకుంటా పోతే ఎవరు మాట్లాడాలి. ఇక ఇక్కడ చూడండి.
ఈ నైన్ సిక్స్ మీడియా అంటే చాలా తురుంఖాన్ ఛానల్, జర్నలిజము, జనాల గురించి నిలబడుతుంది కదా. నువ్వు చాలా మందికి మంచి పనులు చేసినావు కదా, ఒక్క మంచి పని చూపి నీ యూట్యూబ్ ఛానల్ పది మందికి ఉపయోగమయ్యే వీడియో ఇదే అని చెప్పి చూపి. పెద్ద మాటలు మాట్లాడొద్దు. ఈ నైన్ సిక్స్ మీడియా సంతోష్ అన్న ఇను ఫస్ట్. నీకు దమ్ము ధైర్యం, నువ్వు జనాల గురించి వర్క్ చేస్తా అంటే నీ మానిటైజేషన్ ఆఫ్ చేయి. కానీ ఇక్కడ పక్కకు వీడియో పెడుతున్నావు కదా, అప్పుడు మీరు కామెంట్లలో ఆయన తిట్టుది ఫస్ట్, తర్వాత నా దగ్గరికి రండి, ఓకేనా? ఆ తర్వాత ఇంకొకటి,
ఓకే, మంచి మాట చెప్పిండు మిత్రుడు ఔకత్ బాయ్. నాకు తెలిసి ఇప్పుడే లేచినట్టున్నాడు, పండ్లు ముఖం కూడా గడగలే, పాష్ ముఖంతో మాట్లాడుతుండు. సంతోష్ ఒక విషయం మాట్లాడతారంటే సంతోష్ ఒక్కడు కదా, చాలా మంది ఉన్నారు. నేను ఇక్కడ యాంకర్, not a journalist. ఏమంటున్నాడు, E ninety six TV Santosh వల్ల ఎటకారం. ఓకే, తప్పులేదు, ఎవరు పర్స ఎవరు పర్ఫెక్షన్లో వాళ్ళు మాట్లాడచ్చు. ఈ నైంటీ సిక్స్ టీవీ వల్ల సంతోష్ వల్ల ఒక్క మంచి పని జరిగింది. నేను చెప్పా ఇది నా సబ్స్క్రైబర్స్కి, రెగ్యులర్గా ఈ నైంటీ సిక్స్ టీవీ నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి వాళ్ళకి తెలుసు, కామెంట్ రూపంలో వాళ్ళే పెడతారు. ఎవరైతే ఉన్నారో కొంత పేర్లు ఇస్తున్నారు, ఇమ్రాన్ బాయ్ గురించి మాట్లాడు, ఇంకో ఊరు గురించి మాట్లాడు, hundred percent of course time వచ్చినప్పుడు. బట్ ఆల్రెడీ వాళ్ళ గురించి వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి అందరం ఒకరి మీనే కాదు కాబట్టి ఎవరెవరు చేసారో ఒక్కొక్కరు స్టైల్లో ఒక్కొక్కరు వెళ్ళాలి, అది తప్పులేదు దాంట్లో. ఔకత్ బాయ్ ఏమంటున్నాడంటే E ninety six TV Santosh వల్ల ఒక్కరికి, ఒక్కరే, ఎక్కువ కూడా వద్దు, ఒక్కరికి, నేను నా నోటికే నేను చెప్పను, నేను పెట్టినా లేదా నాకు తెలుసు. ఒకానొక సందర్భంలో అన్న ఫోన్పే నంబర్ పెట్టకపోయిన వాళ్ళదంటే కూడా నేను పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు మీన్స్ మీ అవసరం వస్తుంది, మీ అవసరం వచ్చినప్పుడు ఎవరికి అవసరం వాళ్ళకి యూటిలైజేషన్ చేయాలి. అడిగిన వాళ్ళందరికీ పెట్టుకుంటాము. నా చేతనైన కాడికి నేను చేసిన వాళ్ళకి చాలామంది ఉన్నారు, అందులో వీడియోలో పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అది ఈ వీడియో చేసే వాళ్ళకి కూడా అర్థమవుతుంది సంతోష్ అన్న ఎవరికి ఏం చేసిన అనేది. ఓకే, ఒక్కరికి అన్నాడు కదా, ఆ ఒక్కరు ఎవరు అనేది మీరే కామెంట్ రూపంలో మీరే పెట్టండి, ఓకేనా? నేను ఏ రోజు నా సబ్స్క్రైబర్స్ కావచ్చు, నా ఫాలోవర్స్కి, నా వీడియోలు చూసే వాళ్ళకి నేను ఏది అడగలేదు, ఇది ఫస్ట్ టైం అడుగుతున్నా. అది మీరే చెప్పండి, మీకే అర్థం, వాళ్ళకి అర్థం అవుతుంది. అంటే ఒకసారి మళ్ళీ వినిపిస్తుంది.
ఈ నైన్ సిక్స్ మీడియా అంటే చాలా తురుంఖాన్ ఛానల్, జర్నలిజము, జనాల గురించి నిలబడుతుంది కదా. నువ్వు చాలా మందికి మంచి పనులు చేసినావు కదా, ఒక్క మంచి పని చూపి నీ యూట్యూబ్ ఛానల్ పది మందికి ఉపయోగమయ్యే వీడియో.
విన్నారు కదా, నేను చెప్పను, మీరే చూపియండి కామెంట్ రూపంలో, మీరే చూపియండి అది. ఓకేనా? జర్నలిస్ట్ అని నేను ఎక్కడ చెప్పాల, నేను యాంకర్. ఓకేనా? నేను యాంకర్ని. జర్నలిస్ట్కి యాంకర్కు తేడా తెలియని దద్దమ్మ అంటే వేరే విధంగా కూడా అనొచ్చు. అది మాట్లాడే టైం వచ్చినప్పుడు కంపల్సరీ దానికి నేను ఇస్తా. ఓకేనా? మోతెవరి ఔకాత్ బాయ్. ఓకేనా? ఇంకేమన్నాడు?
ఈ నైన్ సిక్స్ మీడియా అంటే చాలా తురుం ఖాన్ ఛానల్ ఇది.
ఇది చూడండి, నేనైతే ప్రమోషన్ చేయలే ఇంతవరకు. చూసి నేను చేసినట్టుగా మీ తను ఉంటే నాకు పంపించండి బెట్టింగ్ యాప్స్.
నాకు అవకాశం ఉంది కాబట్టి నా పేరు డీజే కార్తిక్ అని ఇప్పటివరకు నిలబడ్డా ఇండిపెండెంట్ ఆర్టిస్టే.
ఓకేనా?
అర్థమవుతుందా?
వస్తా నీ ఆర్టిస్టు, నీ కథలు వస్తా. అంటే ఇక్కడ ఏమైపోతుందంటే వీళ్ళ గురించి ఎవరు మాట్లాడొద్దు. చాలామంది యాంకర్లను వీళ్ళ భయపట్టిస్తున్నారు. కొంతమంది ఎందుకులే మనకి అని సైలెంట్గా ఉన్నారు. బట్ అందరం అలాగే ఉంటే మాట్లాడే వాళ్ళు ఎవరు? ఒకటి చూపిస్తే, ఒక మిత్రుడు, నేను మొన్న వీడియోలో మాట్లాడినా ఆ తమ్ముడు గురించి, ఆంధ్ర, నాకు ఇప్పటిదాకా ఒక వీడియో చూసిన, ఆదిశేషులు అనే అబ్బాయి.
అందరికి నమస్కారం. బెట్టింగ్లు ఆడడం వల్ల జీవితాలు సర్వనాశనం అవుతున్నాయి, కుటుంబాలు చెల్లా చెదురవుతున్నాయి. దయచేసి సే నో టు బెట్టింగ్స్. ఎవరే గాని బెట్టింగ్లు ఆడకండి. రాబోయే ముందు రోజుల్లో మా వ్యూవర్స్ కావచ్చు, ఫాలోవర్స్ కావచ్చు, ఎటువంటి కష్టం వచ్చే పని అది బెట్టింగ్ యాప్సే కాదు, కేవలం ఏదైనా సరే జనాలు నష్టపోతారని తెలిస్తే బెట్టింగ్ యాప్సే కాదు, బెట్టింగ్ యాప్స్ చేయము. అలాగే బెట్టింగ్ యాప్స్ తో పాటు మా ఫాలోవర్స్ ఎవరైనా సరే నష్టపోతారని.
బ్రదర్ సూపర్, మీరు మాట్లాడిన మాటకి ఓకే రెస్పాన్స్ అయ్యారు, బాగుంది ఇంతవరకు. మరి ఇంతకుముందు నష్టపోయిన వాళ్ళ పరిస్థితి ఏంది ఒకటి ఆలోచించండి. ఓకేనా? నీ దగ్గరికి వస్తా. ఈ బ్రదర్కి first of all hats off, okay చేసిండు, దానికి పరిహారాలు కావచ్చు, దానికి ఇచ్చిన కట్నాలు కావచ్చు, వేరే పోలీస్ వ్యవస్థ ఉంది చూసుకుంటారు. ఓకేనా? ఈరోజు వీళ్ళందరూ ఈ వీడియోలు చేస్తున్నారంటే కారణం ఎంతో కొంత మీడియాది ఉంటుంది. ఓకేనా? ఔకత్ బాయ్ ఏం మాట్లాడుతున్నాడంటే, ఔకత్ బాయ్ మామూలు బాయ్ కాదు.
నాకు అవకాశం ఉంది కాబట్టి నా పేరు డీజే కార్తిక్ అని ఇప్పటివరకు నిలబడ్డా ఇండిపెండెంట్ ఆర్టిస్టే. అర్థమవుతుందా? వినిపిస్తుందా? E nine six media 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 channel కదా నీది. మీడియా అని పెట్టుకోకు, యూట్యూబ్ అని పెట్టుకో. ఇప్పుడు నేను
ఈ పిల్లోడికి యూట్యూబ్ ఛానల్కి మీడియాకి తేడా తెలియదు. ఫస్ట్ పాయింట్. నేను వా ఆ ఎవరైతే అబ్బాయి ఉన్నాడో ఔకత్ బాయ్ చెప్తున్నా, యూట్యూబ్కి మీడియాకి డిఫరెంట్ చెప్పు ఫస్ట్. ఓకేనా? మాట్లాడుతున్నావు కదా, పెట్టినావు కదా, నువ్వేదో వీడియో తీస్తున్నావు కదా, తీ, నువ్వు తీ బేటే, నువ్వు తీ, నువ్వు తీయాలా, నీకు నాకే వాడాలా. నేను మాట్లాడింది బెట్టింగ్ యాప్స్ కోసం. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీరు కూడా, నేను మీకు కూడా సబ్స్క్రైబర్స్ కూడా ఏం చెప్తున్నా, నేను ఒక్కరి గురించి మాట్లాడాలి, అందరి గురించి మాట్లాడాలి. ఇక్కడ ఎవరు రియాక్ట్ అవ్వలేదు.
వీడియో చూశారు, అవును చెప్పింది కరెక్టే కదా అనుకున్నారు, సారీలు చెప్తున్నారు, చెయ్యొద్దని చెప్తున్నారు. ఈ బాయ్ ఈ బాయ్ గురించి చాలా తక్కువ మాట్లాడినా ఈయన రియాక్ట్ అయ్యింది. ఔకత్, హైదరాబాద్ కా ఔకత్ బాయ్, ఓకేనా? ఈ ఔ ఔకత్ ఔలేగానికి ఏం చెప్తున్నా అంటే, నేను ఔలేగానికి ఎందుకు ఔలేగాడు అంటున్నా అంటే అర్థం ఉంది. అంటే యూట్యూబ్ ఛానల్కి మీడియాకి తేడా తెలియదు. ఇది చేస్తారు కదా చిల్ల ఆ పిచ్చి పిచ్చి వీడియోలు చేయి కోసుకునేటి అవి ఇవి, వాడు ఏమనుకుంటున్నాడంటే అదే అనుకుంటున్నాడు అనమాట. మరి మీరు ఇన్ని రోజుల నుంచి చూస్తున్నారు కదా, మరి ఇది మీడియా ఛానలా యూట్యూబ్ ఛానలా? మరి E nine six T V news ఏం చేస్తుంది, E nine six T V entertainment ఏం చేస్తుంది? ఓకేనా? ఎనిమిది ఛానళ్ళు ఉన్నాయి నాయి, నా దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు మంది అట్లా వర్క్ చేస్తారు. నా ఎంప్లాయీస్ కూడా లేబర్ లైసెన్స్ అనేది ఒకటి ఉంటుంది, ప్రతి ఒక్కటి మేము పాటిస్తున్నాం రూల్స్. ఓకేనా? వీడికి మీరన్నా చెప్పండి దానికి తేడా యూట్యూబ్ ఛానల్కి మీడియా ఛానల్కి డిఫరెన్స్ ఏందనేది. ఓకేనా? నేను ఇక్కడ బ్లాగ్స్ చేయట్లేదు. నా ఇంట్లో నా పిల్లలు తినేటి లేదంటే నా వైఫ్ కూరలు వండేటిది నేను తీయట్లా. ఫస్ట్ వాడికి చెప్పండి, నేను చెప్పా, ఇక వాడిని ఏమనాలో అర్థం కావట్లేదు. ఓకేనా? ఇంకోటి, వీడంట వీడియో తీస్తాడంట. ఏమని, ఒక యూట్యూబ్ వీడియో మీకు అది చూపిస్తా. దాంట్లో యూట్యూబ్లో మేము వీడియో పెట్టినప్పుడు యాడ్స్ యాడ్ వస్తుంది కదా, అది నాకు సంబంధం లేదు. అది సంతోష్ అనే పర్సన్ వీళ్ళు చూపించినట్టుగా హండ్రెడ్ పర్సెంట్ తప్పిస్తే తప్పు ఎవరు చేసినా ఏడుంది అన్నది ఇది అన్న
రారి పైసలు కావాలా? ఏం చేస్తారు ఏం చేస్తారు మీరు అందరు కూడా పైసలు సంపాదిద్దాం అనుకుంటారా? రా బ్రో, ఇటు రా బ్రో, ఇటు రా బ్రో. బ్రో దీని పేరు ఓకే అనమాట. సో గైస్, మీరు సంపాదించాలంటే మీరు ఏం చేయకూడదు. మరీ మరీ చెప్తున్నా, నేను ప్రెడిక్షన్ ఇస్తా.
ప్రెడిక్షన్ అన్న, ఓకేనా? ప్రెడిక్షన్ ఏమన్నాడు? ప్రెడిక్షన్ ఇస్తా, ఎవిడెన్స్. సరే, నేను అట్లా ప్రమోషన్ చేసినట్టుగా చూపిస్తే I'm agree, I'm ready. ఒక మాట అన్నాడు, నన్ను తిట్టండి అని. అఫ్ కోర్స్ మిస్టేక్ చేస్తే తిట్టొచ్చు, ఎవరైనా ఒకటి సబ్స్క్రైబర్స్. సంతోష్ అన్న బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి మీ లెక్క లక్షల లక్షలు ఒక్క బెట్టింగ్ యాప్ చేస్తే మీ మేనేజర్ల పేర్లు కూడా తీస్తా, మొత్తం బయట పెడతా. డీజే కార్తీక్ కాదు, ఔకాత్, ఓకేనా? రే బఫూన్, నీకే చెప్తున్నా, బఫూన్ నేను, ఓకేనా? సీరియస్గా నేను లిటరల్గా చెప్తున్నా నీకు, నీకు లే లేదు ఉందా లేదా ఇక చూసుకుంటారు. ఒకటి, ఇంకోటి బెట్టింగ్ యాప్స్ వల్ల మేము మాట్లాడడం తప్ప, వీళ్ళకి చెప్పడం తప్ప, చేసేది తప్ప అని. అంటే వీళ్ళ దృష్టిలో ఏంటంటే ఎవడు క్వశ్చన్ చేయకూడదు. ఎవడన్నా క్వశ్చన్ చేస్తే ఏదో వీడియో తెచ్చి ఇక్కడ మా దాంట్లో ఏదైతే ప్లే అవుతుందో అది మా మీద రుద్దడానికి వీడి ప్రయత్నం. హండ్రెడ్ పర్సెంట్ సంతోష్ అనే పర్సన్ కావచ్చు, ఈ నైంటీ సిక్స్ టీవీలో, ఈ నైన్ సిక్స్ టీవీ ఇన్స్టాగ్రామ్లో వన్ సిక్స్టీ ఎయిట్ ఫాలోవర్స్ ఉంటారు, చూడండి, అందులో కూడా చెక్ చేయండి. ప్రమోషన్ చేసినట్టు, బెట్టింగ్ ప్రమోషన్ చేసినట్టు చూపిస్తే I'm ready. ఏదో వీడియో తీసుకొచ్చి ఏదో మాట్లాడాలి అనుకుంటే రెడీ, కూర్చుందాం, మాట్లాడదాం, ఓకేనా? స్టిల్లో ఇంత చెప్తున్నా కానీ ఇంకా బెట్టింగ్ ప్రమోషన్స్ చేస్తున్నారు. నేను ఒక్కనే కాదు, చాలా మంది వర్క్ చేస్తున్నారు. ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చెప్తున్నారు. సరే తెలియనప్పుడు చేసినా ఓకే, నీ వల్ల లాస్ అయిన వాళ్ళు మళ్ళీ మెసేజ్లు చూడండి, ఒక్కరొక్కరు ఎంతెంత మోసపోయారు. సరే నేను నన్ను ఏమన్నాడు, మానిటైజింగ్ ఆఫ్ చేసుకోమన్నాడు. I'm ready, monetising off చేయడానికి నేను రెడీ. అరే అవకాత్, మొహం కడుక్కొని వచ్చి వీడియో చూడు, ఓకేనా? మొహం కడుక్కొని వచ్చి వీడియో చూడు, అర్థమవుతుంది. సంతోష్ అన్న రెడీ మానిటైజింగ్ ఆఫ్ చేయడానికి, నేను నీ మాటకు నేను రెడీ, ఓకేనా? నేను చెప్తాను, నీ వల్ల ఎంతమంది మోసపోయారో వాళ్ళందరినీ పిలిపిస్తా, నువ్వు డబ్బులు మానిటైజింగ్ బెట్టింగ్ యాప్స్ గురించి నేను ఏదైతే మాట్లాడుతున్నానో నన్ను నేను మానిటైజింగ్ ఆఫ్ చేసేస్తా. I'm ready, ఓకేనా? నా వల్ల కూడా ఎవరు నాశనం అంటే బెట్టింగ్స్ నేను ఇండివిజువల్గా నేను చేయను, అసలు ఎవరు చెయ్యొద్దనే చెప్తున్నాం. నేననే కదా, చాలామంది యాంకర్లు చెప్తున్నారు, లేదంటే మీడియా మిత్రులు చెప్తున్నారు, లేదంటే సినిమా వాళ్ళు చెప్తున్నారు, అవేర్నెస్ అనేది తెస్తున్నారు. ఈ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా కొంతమంది చేసిన వాళ్ళు కూడా చెప్తున్నారు. నేను దీనికి రెడీ, వాడు రెడీయా? ఎవనికి సంతోష్ అన్నా, నేను నేను సంతోష్ అన్నా నేను నీకు అని చెప్పినానరా. పండ్లు దోముకొని అద్దం ముంగటికి మొహం కడుక్కొని వచ్చి పోయి ఇంత టీ తాగి వీడియో చూడు. నన్ను తమ్ముడు అనేవాళ్ళు తమ్ముడు అంటారు, అన్న అనేటోళ్ళు అన్న అంటారు, చెప్పురా అనేటోళ్ళు చెప్పురా అంటారు. సో కామెంట్స్ నేను ఏ రోజు ఏ కామెంట్స్ నేను రియాక్ట్ అవ్వలే. ఎప్పుడు రియాక్ట్ అయినా కావాలని ఒక ఎనిమిది ఛానళ్ళు కొత్తగా క్రియేట్ చేసి దాంట్లోకే కామెంట్స్ ఎవరైతే పెట్టించారో వాళ్ళ గురించి, నా సబ్స్క్రైబర్స్ నేను తప్పు చేస్తే నన్ను కడిగి పడేయడానికి వాళ్ళు ఉన్నారు. I'm ready. నేను ఇప్పుడు చెప్తున్నా, I'm monetising of చేయడానికి సంతోష్ రెడీ. ఎవరి వల్ల డబ్బులు లాస్ అయ్యిర్రో వాడు డబ్బులు వేయడానికి రెడీ అంటే నేను ఆపేస్తా. I'm ready. అరే నీకేమైనా దిమాక్ ఉందా? మైండ్ పనిచేస్తుందా? నీకు దేనికి దేనికి తేడా తెలియదురా బాబు. ఏదో మాట్లాడేసి ఇట్టిట్లా అనేసి కాదు. మాట్లాడే దాంట్లో పది మంది చూసినప్పుడు పది మందికి అర్థం కావాలి ఏం మాట్లాడుతున్నాం, మాట్లాడే దాంట్లో అర్థం ఉందా లేదా అనేది. నువ్వే కామన్ సెన్స్ లేనోడివి, అది అందరికీ తెలుసు. నీ బట్టల షాప్ కథ, నీ కథలు, ఉప్పల్ ఏం కథలైనవి అన్నీ తెలుసు. తీద్దాం ఇక నువ్వు నా గురించి తీ, ఓకేనా? నీ బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడుతున్నామని నిన్నొక్కరినైతే మాట్లాడలేదు. నిన్నొక్కరిని హండ్రెడ్ పర్సెంట్ నిన్నొక్కరినే టార్గెట్ చేసి మాట్లాడితే తప్పు ఎవరిదైనా సరే. నేను అందరి గురించి మాట్లాడి నీ గురించి మాట్లాడినా. నువ్వు ఎప్పుడైతే ఫోన్ చేసి ధమ్కి ఇచ్చినావు అప్పుడు నీ గురించి మాట్లాడాల్సి వచ్చింది, ఓకేనా? నువ్వు అన్నావు కదా ఇంటర్వ్యూ లేదని, అందుకు క్లారిటీ ఇచ్చిన ఇంటర్వ్యూ కోసం ఎవరు ఫోన్ చేసిర్రు ఏంటనేది, ఓకేనా? నువ్వు వీడియో పెడతా అన్నావు కదా, పెట్టు. సంతోష్ తప్పు చేస్తే మాట్లాడేటోళ్ళు మాట్లాడతారు. I'm ready అంటున్నా కదా నేను. ఏదో మాట్లాడాలని మాట్లాడితే మాత్రం నీ తాట తీస్తా అని చెప్తా. ఈ టూ త్రీ డేస్లో పంజగుట్ట పిఎస్కి ఎంతమంది వస్తున్నారు మీరు? రేపు మధ్యాహ్నం ఎంతమందిని పిలిపిస్తారు పండగ పంజగుట్ట పిఎస్కి? ఎవరెవరికి నోటీసులు పోయినాయి? నీకెప్పుడు నోటీస్ వచ్చింది? చూద్దాం. I'm ready. నేను తప్పు చేస్తే పోలీసు వాళ్ళు నన్ను అరెస్ట్ చేయడానికి నేను రెడీ. ఇంకోటి నువ్వేమన్నావు, ఈయన నేసుకోండి, ఈయన నేసుకోండి. ఎవరిని? నన్ను. హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేస్తే వేసుకోండి, ఓకేనా? అంటే జనాల కోసం సంతోష్ ఏ పని చేయట్లేదు. బట్ ఇంటర్వ్యూలు అనేటిది ఒకటి క్లారిటీ ఇస్తా. స్క్రాప్ బ్యాచ్ ఆ బ్యాచ్ అంటే ఒకటి, ఎవరిని డిక్లరేషన్ ఇవ్వను నేను. బట్ ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తున్నాం మా నుంచి అయిన వరకు. అందరం ఒకరి మీదనే పోతే కంటెంట్ అనేది రాదు. కంటెంట్ పక్కన పెడితే ప్రతి ఒక్కరు ఇంపార్టెంట్ ఇక్కడ, ఓకేనా? ఈ ఔకత్ గాడు ఉన్నాడు కదా, ఔకత్ కాదు వీడు పెద్ద అది కానీ ఆయన పెద్ద అది తీస్తలే కానీ వాడు పెట్టిండు కదా వీడియో పెడతా, పెట్టు నువ్వు పెట్టరా లఫూట్, ఓకేనా? లఫూట్ ఏం చెప్తున్నా, పెట్టు నువ్వు. నాది మీకు చూపించిన కదా, నా వీడియో మీద ఎవరిదో నార్మల్గా మీకు యూట్యూబ్లో యాడ్ ఎట్లా వస్తుంది అట్లా యాడ్ వచ్చింది, అది నాకు సంబంధం లేదు. I'm ready, దానికి కూడా నేను రెడీ అంటున్నా, నేను అగ్రి అవుతా. ఎంతమంది ఎన్ని లక్షలు మోసపోయారో అన్ని లక్షలకు వీడు డబ్బులు ఇస్తే I'm ready, ఓకేనా? బేటే మీరు చేసే లంగ పనులను ఎంకరేజ్ చేసుకుంటా పోతే మంచోళ్ళు. ఇది ఇట్లా కాదు, దీనివల్ల ప్రాబ్లం అవుతుందని మాట్లాడితే అంటే మీరు ఈరోజు ఇంత దాకా తెగించిరు బేటే, అర్థమైందా? నీ ఔకతు నీ కథ తీద్దాం, ఇక చెప్తున్నా కదా తీద్దామని. ఇక నేను ఎవరికి హెల్ప్ చేసినా ఎవరికి హెల్ప్ చేయాలనేది నా సబ్స్క్రైబర్స్ నా వీడియోలు కంటిన్యూషన్గా చూస్తున్నారు కాబట్టి నేను ఇది కూడా చెప్తున్నా. కొన్ని హెల్ప్ చేసిన వీడియోలు నేను కొంతమందికి ఇచ్చిన వీడియోలు పెట్టలేదు, అది ఎవరికి హెల్ప్ చేసినా వాళ్ళకి తెలుసు. కొన్ని పెట్టినా కొంతవరకు, ఎందుకు పెట్టినాం, ఇంకా కొంతమంది వచ్చి హెల్ప్ చేయాలని. దానికి మీ ఎవరైతే సబ్స్క్రైబర్స్ వాళ్ళే అడిగారు, అన్న ఫోన్పే నెంబర్ పెట్టు. ఒకనొక అబ్బాయి, ఒక బంజారా అబ్బాయి వచ్చి ఎవరెస్ట్ ఏదో ఎక్కడానికి forty eight lakhs something forty six lakhs ఏదో అంటే దాన్ని ఎంక్వైరీ చేసి అలా సార్కి ఫోన్ చేసి ఏంటి సార్ ఈయన చెప్పేది ఎంతవరకు కరెక్ట్ ఎంక్వైరీ చేస్తే అవును ఇంత కావాలన్నప్పుడు అబ్బాయిది ఫోన్పే పెట్టినాం, ఇంకో ఫోన్పే గూగుల్ పే నెంబర్ పెట్టినాం, ఓకేనా? ఎవరు తనన్న డబ్బులు బెట్టింగ్ వల్ల కానీ ఇంకోటి వల్ల కానీ తప్పిసి ఎవరు చేసినా తప్పే, అది చెప్తే నొప్పి, మీరు చేసేది కరెక్ట్ కాదు, ఇక నన్న మారండి అని చెప్పొద్దు. ఏం చెప్పాలంటే లేదు లేదు ఈ ఎవడైతే ఏం ఏం పేరు ఉంది ఔకాత్ అనే క్యాండిడేట్ ఉన్నాడో డీజే కార్తిక్ తోపు, ఇంకోటి ఏంది ఏంది అది ఇండిపెండెంట్ ఆర్టిస్ట్. ఏం చేసినావురా, ఏం చేసినావు, ఏ సినిమాలో చేసినావు నువ్వు ఆర్టిస్ట్, ఏం ఆర్టిస్ట్ ఇవి? ఒక్కాళ్ళు కొట్టుకుంటా సిగరెట్లు దాక్కుంటా వీడియోలో ముందు. అది కాదు సార్ మీరు కూడా ఈ వీళ్ళని ఎందుకు లైట్ తీసుకుంటున్నారు? లైట్ ఏం లేదులే, నోటీసులు వెళ్ళిపోయినాయి కొంతమందికి, వీళ్ళకి కూడా వెనుకో ముందో వస్తుంది. జర దయచేసి వీళ్ళకి నోటీసులు వచ్చినప్పుడు, నోటీసులు కాదు పోలీస్ స్టేషన్ పిలిపించినప్పుడు నాకు చెప్పండి. బట్ నాది కూడా చూడండి, అంటే నాది కూడా ఎంక్వైరీ చేయండి. యూట్యూబ్ ఛానలా ఎవడరా యూట్యూబ్ ఛానల్ తెలుసా నీకు? మీడియాకి యూట్యూబ్ ఛానల్కి తేడా తెలుసా? పండ్లు పండ్లు రాలిపోతాయి, నోటికి ఏదొస్తుంది మాట్లాడితే. కరెక్ట్గా మాట్లాడు, నా గురించి ఏదైనా ఉంటే మాట్లాడు, ఎవిడెన్స్ చూపి, I'm ready. నేను నేను రెడీ కదా, నీ నీ మాటకు నేను రెస్పెక్ట్ చేస్తున్నా. మానిటైజింగ్ ఆఫ్ చేస్తా అని చెప్తున్నా. నువ్వు ఎవరి వల్ల ఎవరైతే నీ వల్ల లక్షలు లక్షలు దగ్గర దగ్గర ఎనభై నుంచి కోటి రూపాయలు నీ వల్ల నష్టపోయారో ఫిఫ్టీ పర్సెంట్ is all. నేను మానిటైజింగ్ ఆపేస్తా. ఈ బెట్టింగ్ వీడియోలకి నో మానిటైజింగ్ మొత్తం ఆపేస్తా నేను. I'm ready. పదే పదే చెప్తున్నా నా సబ్స్క్రైబర్స్కి. వీడు ఏమంటున్నాడంటే ఆ వీడియో చూసిన తర్వాత నన్ను తిట్టుమని. సంతోష్ అనే పర్సన్ ఫోన్ పట్టుకొని ఏడైతే ప్రొడక్షన్ అది ఇది అని చెప్పి సంతోష్ అన్న వాయిస్తో కావచ్చు, సంతోష్ అన్న వీడియో కావచ్చు ఉంటే నేను రెడీ దానికి, ఓకేనా?
నీకు చెప్తున్నారే లఫుట్గా, నీ లఫుట్ కథలు నా తన చూపించకు. నువ్వేమనుకుంటున్నావు అంటే మనం కూడా కౌంటర్ ఇస్తే ఏదో కౌంటర్ అవసరం లేదు. నిన్ను నువ్వు చేసిన తప్పుకి మారమని చెప్తున్నారు. ఇందులో చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఎవ్వరూ పట్టించుకోవాలి. పట్టించుకోలే మీన్స్ చేంజ్ అవుతున్నారు. నా వీడియోలు ఈ అబ్బాయి గురించి మాట్లాడినా, ఈ వీడియో కావచ్చు, ఇంకో వీడియో కూడా చూడొచ్చు. నేను ఒక్కనే లేను, చాలా మంది యాంకర్లు చేస్తున్నారు. బట్ దీని విషయం మీద యాంకర్లు ఎవరైతున్నారో వాళ్ళు మాట్లాడుతున్నారు చూడు, అది గొప్ప విషయం. ఎందుకంటే దీన్ని నియా ఎందుకంటే దీన్ని క్లోజ్ చేసేసాల. ఈ వీడియోలే చేస్తే వ్యూవర్షిప్ వస్తుందంటే ఎప్పటి నుంచో చేయొచ్చు, మేము ఎప్పటి నుంచో చేయొచ్చు అని చెప్తున్నా. నేను ఎప్పుడు కామెంట్ పెట్టమని అడగల. నా సబ్స్క్రైబర్స్ పెట్టేవాళ్ళు పెట్టించి కొన్ని ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ పెడతారు. అయినో నేను పట్టించుకున్నది. వీళ్ళని వదిలేయి, వీళ్ళని ఎందుకు వదిలేయాలా? ఇమ్రాన్ బాయ్ని ఎందుకు పట్టుకోవాలి? ఇమ్రాన్ బాయ్ గురించి మాట్లాడుతున్నారు కదా, అవి మీడియాలు కావా? వాళ్ళ యాంకర్లు కాదా? మరి వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడొద్దు? వాళ్ళ గురించి మాట్లాడేటోళ్ళు మాట్లాడుతున్నారు కదా. ఎవరు మాట్లాడకపోతే ఆయన పక్కన పెడితే అది వేరే విషయం, ఓకేనా? ఇమ్రాన్ బాయ్ కావచ్చు, లేదంటే లోకల్ బాయ్ నాని కావచ్చు, హర్ష సాయి కావచ్చు, ఓకేనా? ఔకాత్ ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ ఏం చేసినావురా? ఒక్క షార్ట్ ఫిల్మ్లోనన్నా కనీసం యాక్టింగ్ చేసినావారా? మీరు చేసే వీడియోలకు ఎంకరేజ్ చేసి ఇందాక అది ఇచ్చిన చూడు, వాళ్ళని అనాలి ఫస్ట్. ఎవడు ఏం చేసినా సైలెంట్గా ఉంటారు చూడు, వాళ్ళు మంచోళ్ళు. ఏది మాట్లాడొద్దు వీళ్ళని. ఆహా వేరేటోళ్ళు, ఆ వేరేటోళ్ళు మాట్లాడలేట్లే, ఈయన ఎందుకు మాట్లాడు? అందరం అట్లనే అనుకుంటా పోతే ఎవరు మాట్లాడాలి? ఎవరు మాట్లాడాలి చెప్పండి. ఇక ఏమన్నా వాళ్ళని ఏమన్నా వేరేలాగా డిక్లరేషన్ ఇస్తున్నామా? వద్దు దీని ఆపేయండి అనే కదా చెప్తున్నాము. ఎవరో చెప్తానంటే చేయాలంట. ఫస్ట్ తమ్మ స్కూల్కి వెళ్ళు, ఓకేనా? యూట్యూబ్కి మీడియా ఛానల్ తేడా తెలుసుకో. నీ తను ఉంది కదా, అది కాదు, అది అది యూట్యూబ్ ఛానల్, ఓకేనా? ఫస్ట్ రెండిట్లకు డిఫరెంట్ తెలుసుకొని మాట్లాడు, తప్పలేదు మాట్లాడు. నా గురించి ఎందుకు మాట్లాడినావు అని అట్లా మాట్లాడు. నువ్వు మాట్లాడే దాంట్లో ఒక ముక్క కూడా అర్థం లేదు, యూజ్లెస్ ఫెలో. అవకాత్ చూపిద్దాం నీ బెట్టింగ్ కథలు ఏం దాకా పోతుంది, ఎవడేం దాకా పోతాడో చూద్దాం, ఓకేనా? యాక్చువల్లీ ఇంకా వేరే వీడియో కొడదాం అనుకున్నా వేరేటోళ్ళ మీద, వాళ్ళు ఇంకా ప్రమోషన్ చేస్తారు, ఇంకా టెలిగ్రామ్లో అట్లనే లింక్ ఉంది, ఇంకా దాని గురించి చెప్తారు, అది చేద్దాం అనుకున్నా. కానీ ఇన్స్టాగ్రామ్లో మనోడు actor, independent artist artist video పెట్టిండు అనమాట. ఇంకే ఇంకోటి ఏదో పెట్టిండు, ఇంకా మళ్ళీ ఒకసారి వినండి.
అంటే చాలా తురుమ్ ఖాన్ ఛానల్ జనాలు.
నేను ఎక్కడ E ninety six T V Turum Khan channel అని చెప్పాల, మీడియా అని చెప్పిన, మీడియా కాబట్టి మీడియా అని చెప్పిన, ఓకేనా? నేను పదే పదే చెప్తున్నా, నా సబ్స్క్రైబర్స్కి ఫస్ట్ టైం చెప్తున్నా, దీని గురించి మీరు కూడా కొట్లాడాలి, మేమే కాదు మీరు కూడా కొట్లాడు. మీరు ఎట్లా కొట్లాడాలి? సరే ఇక్కడ దాకా రాలేరు, మీ కామెంట్ రూపంగా రావాలి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఈరోజు ఈ ఈ ఔకత్ క్యాండిడేట్ ఒకటే కాదు, చాలా మంది ఉన్నారు. ఇది క్లోజ్ అవ్వాలి, ఇంతమంది ప్రాబ్లం జరగొద్దనే. ఇంతకుముందు కూడా నేను ఇంకా ఇంతకుముందు కూడా వీడియోలు వచ్చినాయి. ఈ వీడియో ఏదైతే అది ఉంది కదా, ఆ వీడియో దానికి మానిటైజింగ్ ఆపేయమన్నాడు కదా, ఆపేద్దాం. I'm ready, జనాల కోసం I'm ready. But ఈయన వల్ల ఎవరైతే మోసపోయారో వీడందరికీ డబ్బులు ఇవ్వాలి, వీడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
అన్న నాకు నాయి వన్ ల్యాక్ వెళ్ళినాయి అన్న పైసలు దాంట్లో, డీజే కార్తిక్ ప్రమోషన్ చేసిన దాంట్లో.
అన్న నాకు దానిలో వచ్చినాయి వంద రూపాయలు అన్న, అంతే.
మీరు ప్రొడక్షన్లు చేసి మీ దాంట్లో గుంజుకొని టెలిగ్రామ్లకి ఇప్పుడు నేను పత్తిత్తినైనా పాలకూర కట్టైనా ఇదా నువ్వు చేసేది? చేసిన తప్పును సరిదిద్దుకోకుండా ఇంకా కథలు పడుతున్నావా? చేయి, నువ్వు చేయి. ఇంకా ఉన్నాయి బూతులు తిట్టిరన్లా, నేనేదో వాళ్ళు తిట్టిరని వాని తిట్టేయడం కరెక్ట్ కాదు. ఇంకా ఉన్నాయి, ఓకేనా? ఇవన్నీ నేను ఎందుకంటే అలా పచ్చి బూతులు తెచ్చిర్రు ఈ ఔకత్ క్యాండిడేట్ని పచ్చి బూతులు పర్సనల్గా ఉన్నాయి. అలా వైఫ్ గురించి కావచ్చు, నేను ఎవరు ఆడపిల్లల గురించి నేను మాట్లాడు, ఎందుకంటే ఆ అమ్మాయికి సంబంధం లేదు. ఇంట్లో అమ్మాయికి సంబంధం లేదు మీన్స్ హస్బెండ్ ఏం చేస్తుండో తెలియదు అంటే ఆ అమ్మాయికి తెలియాలి. ఎందుకంటే నేను నేను పెద్దగా మాట్లాడు అమ్మాయి గురించి. మీరు కామెంట్లలో చెక్ చేయండి ఎంతమంది ఎన్ని ఎన్ని లక్షలు నా పోయిర్రో మీకు తెలుస్తుంది. ఎవడబ్బా సొప్పు ఇది? ఓకేనా? దీంట్లో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. మీడియా ఒకటే కొట్లాడితే కాదు, లేదంటే బయట ఉన్న మిత్రులు మాట్లాడితే కాదు, అందరూ మాట్లాడితే నడుస్తుంది. అందరు ఇన్స్టాగ్రామ్లలో రీల్స్ చేస్తున్నారు కదా, దీని గురించి మాట్లాడండి. బెట్టింగ్ యాప్స్ అంటే బెట్టింగ్ చెయ్యకండి అని ఒక్కొక్క వీడియో పెట్టండి, అందరూ అవేర్నెస్ వస్తుంది కదా తెలియని వాళ్ళకి. ఇక మరీ చెప్పినాక కూడా వినకపోతే మనం ఏం చేయలేం, ఓకేనా? ఎవరికన్నా ఒకరి మన వల్ల అందరు మారాలని రూల్ ఏం లేదు, ఒక్కరు మారినా చాలు, సేవ్ అవుతుంది. త్వరలో దీని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎవడైతే ఈ క్యాండిడేట్ ఉన్నాడో ఈ ఔకత్ బాయ్, కొంచెం దయచేసి మనోడి మీద ఫోకస్ చేయండి, ఓకేనా? నేనేం వదిలిపెట్టను, ఉంటుంది. నేను ఇంకా కొన్ని ఆపుతున్నా, వాళ్ళ వైఫ్కి సంబంధించినవి కొన్ని ఉన్నాయి, బట్ ఆడపిల్ల గురించి ఎందుకని నేను ఆగుతున్నా కొన్ని, ఓకేనా? అందుకు ఆగుతున్నా. వీడంటావా వీడు లోఫర్ గాడని అందరూ తెలుసులే కానీ చెప్తున్నా, ఓకేనా? రైట్, వీడియోలో క్లారిటీగా వినండి, బిగినింగ్ టు ఎండింగ్ వరకు చూడండి. చూస్తే ఏం చెప్తున్నానని అర్థమవుతుంది. స్టార్టింగ్ బుచ్చకం తింటే సబ్జెక్ట్ అర్థం కాదు, ఓకేనా? E ninety six T V subscribers కావచ్చు, ఇంకా అదర్ కావచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, నైన్టీ త్రీ పర్సెంట్ ఉన్నారు వాళ్ళు కావచ్చు. ఒక్కరికన్నా హెల్ప్ చేసినట్టు అన్నాడు కదా, అది మీరు కామెంట్లో మీరే పెట్టండి, ఓకేనా? దయచేసి ఈ వీడియోకి నేను రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నా, మీ కామెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళు పెట్టించేటోళ్ళు ఫేక్ ఐడీల నుంచి పెట్టిస్తారులే, అవి కొన్ని అవి కామన్గా వస్తాయి, అది నేను పట్టించుకుని కూడా. నాకు మీరు ఇంపార్టెంట్. ఈ రోజు సంతోష్ ఇక్కడికి వచ్చింది, ఇంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నట్టే కారణం మీరు, మీ మీ ధైర్యంతోనే మాట్లాడుతున్నాం, ఓకేనా? ఎందుకంటే ఈ రోజు నా నోరు ఆపితే ఇంకొకరు నోరు ఆపుతారు వీళ్ళు, నేను ఆపే ప్రసక్తే లేదు. ఏడికంటే ఆడికి దేక్లింగ్ అంటే దేక్లింగే, I'm ready, ఓకేనా? Thank you. మీ మీద నమ్మకం ఉంది, నేను ఎప్పుడూ అడగలేదు కామెంట్ విషయంలో, ఈ ఫస్ట్ టైం అడిగినా, ఓకేనా? Thank you, thank you so much. రే ఔకత్, స్నానం చేసి ఫ్రెష్గా గుడికి వెళ్ళి దేవుణ్ణి మొక్కి నువ్వు చేసిన పాపాలు, నువ్వు రక్తం దాగింది, ఎంతమంది జీవితాలు నాశనం చేసినావు, ఎంతమంది ఎన్ని లక్షలు గుంజినావు, నీ మనసాక్షిగా ఒక దేవుని దగ్గరికి వెళ్ళి నీ పాపాలను దూషేయమని కోరు, ఓకేనా? రైట్.